రంజన్కి ఆ రోజు పెళ్లి జరిగింది. ఆ రాత్రి రంజన్ మేడ మీద తన స్నేహితులతో మాట్లాడుతూ ఉన్నాడు.
మన కాలేజీ రోజులే మస్తుంటుండేరా. మళ్ళీ మన బ్యాచ్ అందరం కలిసి ఎంజాయ్ చేయాలరా.
రంజన్ యొక్క భార్య వచ్చింది. వినండి, నాకు కింద ఒక్కదాన్నే ఉండడానికి భయంగా ఉంది. మీరెప్పుడొస్తారు?
క్షమించు వదినా, మేం మర్చిపోయాము మా స్నేహితుడికి పెళ్ళయిందని. పోరా రంజన్, మేం కూడా బయలుదేరతాం.
అలాగే, వాళ్లను పంపించిరండి, నేను కిందికి వెళ్తున్నాను.
<laughs> అరే రంజన్, నువ్వు మాతో ఉండాలనుకుంటున్నావా వదినతో ఉండాలనుకుంటున్నావా? మనమేంటి ముచ్చట్లు మొదలు పెడితే అసలు ఆగను కూడా ఆగం. కానీ నువ్వు వదినను జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అరే పదరా మామ పద, మనం కిందికి వెళ్దాం, నేను కూడా ఇంటికి వెళ్ళాలి.
స్నేహితులు వెళ్ళిపోయారు. రంజన్ గదిలోకొచ్చాడు. పెళ్లికూతురి కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉంది.
కంగారు పడ్డావా? ఈరోజే కదా మన పెళ్ళయింది, అలవాటు పడ్డానికి టైం పడుతుంది.
రంజన్ ఆమె వెనుకగా వెళ్ళాడు.
కల్కి, ఏదైనా మాట్లాడు.
రంజన్ ఆమె భుజంపై చెయ్యి వేసి వెనుకకు తిప్పాడు. అప్పుడు ఆమె మొహం చూసి రంజన్కి మతి పోయింది.
ఎవరు నువ్వు? నువ్వు కల్కివి కాదు, నువ్వు కల్కివి కాదు, నువ్వు దయానివి, దయానివి.
అవును, నేను భూతాన్ని.
మోసం, నువ్వు నా భార్యవు కాదు. కల్కి, కల్కి ఎక్కడుంది? నేను తన్నే ప్రేమించాను.
నేనే కల్కీని.
అంటే నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావా? నాతో ప్రేమ నాటకం ఆడావు. నీ ఈ రూపము అంటే కల్కి మనిషి కాదు, దయ్యమన్నమాట.
అవును, నువ్వు సరిగ్గానే చెప్పావు.
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నేను వెళ్ళిపోవాలా? నేను భూతాన్నే కావచ్చు, కాని నీ భార్యను కూడా. 7 జన్మలు కలిసుంటానని ప్రమాణం చేశావు నువ్వు. కాని మొదటి రాత్రే ఇంటి నుండి వెళ్ళిపోమంటున్నావా? పాపమొస్తుంది నీకు, పాపం.
ఓ భగవంతుడా, ఏం చేయాలి?
నన్ను నీ భార్యగా స్వీకరించు మరియు నా ఆకలిని తీర్చు.
ఎలాంటి ఆకలి?
నేను నీ స్నేహితులని తినాలని అనుకుంటున్నాను.
అసలేం మాట్లాడుతున్నావు? వాళ్ళు నా స్నేహితులు.
కానీ నేను నీ భార్యను కదా. నువ్వు నా కోరికలన్నీ తీరుస్తానని ప్రమాణం చేశావు ఈశ్వరుని సాక్షిగా. ఇప్పుడు నువ్వు నా ఆకలిని తీర్చలేదో నీకు పాపం తగులుతుంది, పాపం.
ఓ భగవంతుడా, నేను ఒక పెద్ద పద్మవ్యూహంలో చిక్కుకున్నా.
నేనిప్పుడు పడుకుంటాను. నీ దగ్గర ఒక రాత్రంతా గడువుంది, ఆలోచించుకో. అమావాస్య 3 రోజులు నీ ముగ్గురు స్నేహితులను నువ్వు కనుక నీ స్నేహితులను త్యాగం చేస్తే అప్పుడు నేను 3 అమావాస్యల తర్వాత నేనుగా వెళ్ళిపోతాను. అప్పుడు నువ్వు ఈ పెళ్లి యొక్క బంధనం నుంచి ముక్తి పొందుతావు.
మరి నేను నిరాకరిస్తే?
అలా అయితే ఈ వివాహ బంధం నుంచి నీకు జీవితాంతం ముక్తి లభించదు. అలా చెప్పి పెళ్లికూతురు వెళ్ళి పడుకుంది. మరియు రంజన్ రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఉదయం కాగానే రంజన్ స్నేహితులను కలవడానికి వెళ్ళాడు.
అరే రంజన్, ఇంత పొద్దున ఎందుకు పిలిచావురా? నేను మీతో ఒక విషయం మాట్లాడాలి.
అలా అంటూనే రంజన్ ముగ్గురికి రాత్రంతా జరిగింది చెప్పాడు. రంజన్ యొక్క మాటలు విని స్నేహితులందరూ షాక్ తిన్నారు.
మీరే చెప్పండ్రా, ఇప్పుడు నేనేం చేయాలి? నువ్వేం బాధపడకు రంజన్, నిన్ను ఆ దయ్యం నుంచి విముక్తి కలిగించడానికి మేం సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అమావాస్య రాత్రి కదా, మొదటగా నేనే వెళ్తాను.
రాత్రయ్యింది. కుందన్ రంజన్ యొక్క ఇంటికి వెళ్ళాడు.
వదినెక్కడుందిరా రంజన్? తన గదిలో. సరే, నేను లోపలికెళ్తాను. ఆగు కుందన్, మనమిక మళ్ళీ కలవమేమో. అంతా మంచిగా జరిగితే కలుస్తాం.
ఇద్దరు స్నేహితులు ఒకరినొకరు గట్టిగా కౌగులించుకున్నారు.
జాగ్రత్తగా ఉండు రంజన్, నేను వెళ్తాను.
కుందన్ గదివైపుగా వెళ్ళాడు. పెళ్లికూతురు గది యొక్క తలుపులు మూసేసింది. వెళ్ళిపోవాలనుకుంటున్నావా?
లేదు, నాతో ఏం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి, నేను సిద్ధంగా ఉన్నాను.
అలాగే, నువ్వెలా అంటే అలాగే. పెళ్లికూతురు భయంకరమైన భూతంగా మారిపోయింది మరియు కుందన్ని తినేసింది. సరిగ్గా ఇలాగే పెళ్లికూతురు రమేష్ని మరియు అతని స్నేహితుణ్ణి తినేసింది.
ముగ్గురిని ఎలాగో తినేశావు, నన్ను కూడా తినే. ఇప్పుడు నన్ను కూడా ఈ జీవితము, ఈ వివాహం నుంచి విముక్తి కలిగించు. ఇప్పుడు నేను బతికి ఏం సాధిస్తాను?
ధైర్యంగా ఉండు. పౌర్ణమి రాత్రి మొత్తం ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. <laughs> పౌర్ణమి యొక్క రాత్రి రానే వచ్చింది. ఆకాశంలో చంద్రుడు కూడా వచ్చాడు.
చెప్పు, ఏం చెప్పాలనుకున్నావో?
నన్నడగవేంటి ఎందుకిలా చేశానని?
నిన్నిప్పుడు అడిగి ఏం లాభం? నా స్నేహితులందరి ప్రాణాలు తీశావు.
సరే, అలాగే, నేనే చెప్తాను. 6 సంవత్సరాల క్రితం సంగతి. మనోహర్ అనే వ్యక్తిని నేను ప్రేమించాను. నేనతన్ని చాలా ఇష్టపడ్డాను. ఒక రాత్రి మనోహర్కి నాకు పెళ్లి జరిగింది. అది అమావాస్య రాత్రి. పెళ్లి తర్వాతే నాకు మనోహర్ యొక్క అసలు స్వరూపం తెలిసింది.
మనోహర్ మరియు అతని యొక్క ముగ్గురు స్నేహితులు కలిపి నాపై అత్యాచారం చేశారు. తర్వాత నన్ను చంపేశారు. కానీ చనిపోయిన తర్వాత నేను ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాను. కానీ మనోహర్ అతని స్నేహితులు నిప్పుల్లో కాలిపోయి ముందే చనిపోయారు. నేను ప్రతీకారం అనే అగ్నిలో కాలిపోతూ ఉన్నాను 6 సంవత్సరాలుగా. కానీ నా ప్రతీకారం చల్లారలేదు.
తర్వాత ఏమైంది?
తర్వాత నాకు నువ్వు కనిపించావు. నీ ముగ్గురు స్నేహితులు దొరికారు. అప్పుడే నేను నిశ్చయించుకున్నాను, నేను మీ మొత్తం అందరినీ చంపేసి నా ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాను. అందుకనే నేను నిన్ను ప్రేమించాను మరియు పెళ్లి చేసుకున్నాను.
నువ్వు నా ముగ్గురు స్నేహితులను చంపేశావు. నేనొక్కనే మిగిలాను. నన్ను కూడా చంపేయి. నీ ప్రతీకారం పూర్తిగా ముగుస్తుంది.
లేదు రంజన్, నీ స్నేహితులందరినీ చంపిన తర్వాతే నాకు తెలిసింది ఈ ప్రపంచంలో అందరూ ఒకే విధంగా ఉండరు అని. నీ స్నేహితులు నిజంగా దేవతలు. నువ్వు కూడా చాలా మంచివాడివి. నేను నిన్ను చంపాలనుకోలేదు.
నేను నీ ముందుకొచ్చి వేడుకుంటున్నాను, నన్ను కూడా చంపేయి. ఇక నేనొక్కరిని జీవించలేను.
నేనిప్పుడు ఈ ప్రపంచం నుండి వెళ్ళిపోతున్నాను రంజన్.
ఏంటి, నువ్వు వెళ్ళిపోతున్నావా?
నేను వెళ్ళిపోతున్నాను, కానీ నీ ముగ్గురు స్నేహితులను తిరిగిచ్చి వెళ్తాను. నా ప్రతీకారమని జ్వాలాగ్ని శాంతించింది. నేనిప్పుడు ఎవరి మీద ప్రతీకారం తీర్చుకోను. నీ స్నేహితులు నీకోసం ఎదురుచూస్తున్నారు రంజన్. వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను. ఆ విధంగా చెప్పి పెళ్లికూతురు మాయమైపోయింది. అప్పుడు రంజన్కి ఒక గొంతు వినిపించింది.
అరే రంజన్, ఎక్కడున్నావు నువ్వు?
రంజన్ పరుగున బయటకొచ్చి చూశాడు. తన ముగ్గురు స్నేహితులు తన కోసం ఎదురుచూస్తున్నారు. రంజన్ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ముగ్గుర్ని పట్టుకుని ఏడవడం మొదలెట్టాడు.